హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ శనగల పాటోళి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకుని తిన్నా, లేదంటే ఈవినింగ్ చాట్ లాగా తిన్నా చాలా బాగుంటుందండి. ముందుగా శనగలని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఈ విధంగా మొలకలు వచ్చిన తర్వాత చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ శనగలని మిక్సీ జార్లోకి వేసుకుని అల్లం తరుగు, ఇంకా కారానికి తగినన్ని పచ్చిమిర్చీలను కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, 2 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని ఉల్లిపాయల్ని బాగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇందులోకి దంచిన వెల్లుల్లి రొబ్బలు, 2 బిర్యానీ ఆకుల్ని కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదు. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న శనగల పేస్ట్ని వేసుకోవాలి. మొదట ప్యాన్కి అడుగు పట్టేసినట్టు ఉంటుంది. కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఆవిరి మూత కానీ లేదంటే మూత కానీ పెట్టుకుని కుక్ చేసుకుంటే చాలా త్వరగా ఉడికిపోతుంది. మనం శనగల్ని నానబెట్టాము, ఇంకా శనగల్ని మెత్తగా మిక్సీ చేసుకున్నాం కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతుంది. ఈ విధంగా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అడుగు పట్టినట్టుగా ఉంటుంది, ఏమీ కంగారు పడనవసరం లేదు. కొద్ది కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వరకు గరం మసాలా, ఒక అర స్పూను కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి కారాన్ని చూసి వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మొదట ఇలా ముద్దగా అనిపించినా చల్లారిన కొలది పొడి పొడిగా వస్తుంది. ఈ కూరని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకొని తినచ్చు, లేదంటే ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా టమాటా ముక్కలు ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళని వేసుకుని నిమ్మరసం పిండుకుని ఈవినింగ్ చాట్ లాగైనా తినచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, శనగలు ఎక్కువగా వాయనం ఇస్తూ ఉంటారు కదా, ఇదే విధంగా చేసి చూడండి. ఎప్పుడు చేసే దోశలు వడలు కాకుండా ఈ శనగల పాటోళిని చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.